మాటలు లేవండి, అంతే. తినే లాగించేయాల్సిందే ఇప్పుడు. ఇంకా నేనేం మాట్లాడను.
హాయ్ అండి, welcome back to my channel. నేను మీ బండమీది తేజస్విని. భోజనాల జాడలో జీవనశైలికి సమీపంగా ఈరోజు నేను మీకు ఒక కొత్త వంటకం చేయబోతున్నాను. అదేంటంటే మటన్ కీమా అండ్ పచ్చిపులుసు. పచ్చిపులుసు చాలా బాగుంటుంది, అందరికి వస్తుంది. కాకపోతే నేను నా స్టైల్లో నేను చేయబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి అండ్ కామెంట్స్లో చెప్పండి. Like, share and subscribe. Okay, mutton కీమాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. చలో ఇంటి కిచెన్.
आइए देखते हैं, मजा आएगा। <laughs> ये
ఓకే అండి, మటన్ కీమాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
చూడండి.
వన్ కేజీ మటన్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సాల్ట్, కారం పొడి, గరం మసాలా, పసుపు, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలు, పుదీనా, ఒక ఫోర్ ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి సాజీరా, జీలకర్ర, ఆవాలు. పచ్చిపులుసుకి చింతపండు నేను ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నానండి. దానికి సరిపడా ఎండుమిరపకాయలు, మటన్ కీమాలోకి సరిపడా టమాటాలు ఒక ఫోర్ తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకుంటున్నానండి. గిన్నె వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. వన్ కేజీ మటన్ కీమాకి నేను ఇది త్రీ పోస్తున్నానండి దీంతో. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది. ఫస్ట్ సాజీరా వేస్తున్నాను, ఆనియన్స్ వేస్తున్నాను. ఓకే అండి, ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇవి ఫ్రై అయ్యేంత వరకు కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి, మాడనివ్వద్దు. మెయిన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తే కర్రీ బాగా టేస్ట్ అవుతుంది. మనకు ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు లేడీస్కి మొత్తం ఇంకా అమ్మవార్ల పండుగ, జాతరలు అని చెప్పేసి అని మనం చాలా బిజీగా ఉంటాం కదా. ఇప్పుడు నేను చేసిన ఈ కీమా మటన్ది మీరు కూడా ఈ బోనాల పండుగకి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, బాగుంటుందండి టేస్ట్. ఇది మా అత్తమ్మ చేస్తుండే అనమాట, ఆమె స్టైల్లోనే నేను ఇది మటన్ కీమా చేస్తున్నాను. మా ఇంట్లో అందరికి ఇష్టం ఈ రెసిపీ అంటే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. నెక్స్ట్ ఇందాక నేను పచ్చిపులుసు అని చెప్పాను కదా, రెడ్ కలర్ మిరపకాయలతో చేస్తున్నాను నేను. అది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ స్టైల్ అండి. బోనాల పండుగకి అందరి ఇంట్లో బోనంకి చేస్తారు కదా పచ్చిపులుసు అనేది, నేను ఆ స్టైల్లో మీకు చూపెట్టబోతున్నాను. నాకు చాలా ఇష్టం అండి, మీకు కూడా నచ్చుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా వచ్చేసిందండి మన ఆనియన్స్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
నాన్ వెజ్కి కొద్దిగా నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ బాగా ఎక్కువనే తీసుకుంటానండి, ఎందుకంటే దీంతో టేస్ట్ కాబట్టి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకుంటున్నానండి. పసుపు మాడనివ్వకుండా ఇలా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కీమా ఉంది కదండి, ఇందులో వేసుకుందాం. కొద్దిగా కలిపేసుకుందామండి ఇలాగా. ఇది వేసిన తర్వాత కీమా వేసుకున్న తర్వాత పుదీనా మనం తీసి పెట్టుకున్నాం కదండి, ఇది మంచిగా దీనిపైన వేసేసుకుందాం. ఎక్కువ బాగా కలపొద్దు దీన్ని, కలిపితే మొత్తం పీసెస్ చిన్నగా అయిపోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది ఎంతసేపు పెట్టాలంటే ఈ వాటర్ అనేది ఉన్నది చూడండి, వాటర్ అనేది కొంచెం సిప్ అయ్యేంత వరకు పెట్టాలి. ఇదిగోండి వాటర్ ఉన్నది కదా, ఈ వాటర్ అనేది కొంచెం పోయేంత వరకు పెట్టి దీంట్లో ఉప్పు కారం వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎక్కడి వరకు వచ్చింది అనేది. ఓకే, కొంచెం వాటర్ అనేది తగ్గిందండి, ఇంకొంచెం ఉంది ఇందులో. ఇదిగోండి ఈ రకంగా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడే మనం ఉప్పు కారం అనేది వేసుకుంటే మటన్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ కొంచెం మంట చిన్న పెట్టేసుకొని వన్ కేజీ కీమా కదండి ఇది, సో నేను త్రీ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. Next two and half spoons salt వేసుకుంటున్నాం. కొంచెం ఇది బాగా మంచిగా కలిపేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు కలుపుకున్నాం కదా, మంచిగా కలిసిపోయింది. ఒక టూ మినిట్స్ దీన్ని మూత పెట్టి ఇలా ఉంచిన తర్వాత నెక్స్ట్ టమాటోస్ వేసుకుందామండి. ఓకే అండి, ఒక టూ మినిట్స్ అయిపోయింది. మళ్ళీ కొంచెం కలిపేసుకొని టమాటోస్ కొంచెం ఉడికేంత వరకు దీన్ని మూత పెట్టి కొంచెం స్లిమ్లో పెట్టుకుందాం. ఇది మనకు ఫ్రై అయ్యే వరకల్లా మనం పచ్చిపులుసు కూడా స్టార్ట్ చేసేద్దామండి. ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా ఇందాక, ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం పచ్చిపులుసుకి. ఇది మిరపకాయలు అనేది డైరెక్ట్ స్టవ్ పైనే చేసుకోవాలండి, దీని స్పెషాలిటీ ఇదే. దీన్ని మంచిగా కాల్చుకొని, ఇది పేలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని కాల్చుకుందాం. ఓకే అండి, పచ్చిపులుసుకి ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా కాల్చుకున్న మిరపకాయలు తొడిమెలు తీసేద్దాం. Next one spoon of salt వేసుకుంటున్నానండి. కొత్తిమీర ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇది బాగా పిసుకుదాం. ఈ విధంగా ఇది మా మమ్మీ చేస్తుందండి, ఇది మా మమ్మీ స్టైల్. ఒకటి మా అత్తమ్మది, ఒకటి మా మమ్మీది, ఇద్దరిది చేస్తున్నాను నేను. ఇవి ఇలా పిసుకున్నాం కదండి. నెక్స్ట్ చింతపులుసు తీసుకున్నాం కదా, ఇలా పిసుక్కొని చింతపండుని చిక్కగా కొద్దిగా ఫస్ట్ చిక్కగా తీసేసుకొని ఇందులో వేసేద్దాం. చింతపండులో నుంచి రసం అంతా వచ్చే వరకు మంచిగా మనం ఇలా పిసికేసుకొని పచ్చిపులుసుకి పోసుకోవాలండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇందులో ఆనియన్స్ కూడా వేస్తున్నాను పచ్చి పులుసులోనే. మంచిగా ఇలా కలిపేసుకొని తాలింపు పెట్టేసుకుందాం మనం నెక్స్ట్. ఓకే అండి, ఈ కీమా ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాము. ఓకే, టమాటా మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా కొంచెం తేలిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఈ మటన్ అనేది కొంచెం బాయిల్ కావాలి కదా, దానికోసం నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. దీంట్లోనే మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, దీంట్లో వేసేసుకుందాం. ఓకే అండి, ఇది ఇప్పుడు కొంచెం మంట తక్కువ చేసుకొని చిన్న మంట మీద చేసుకుందాం. నెక్స్ట్ ఈ పచ్చిపులుసు రెడీగా ఉందిగా, దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు పెట్టేసుకుందాం. గిన్నె వేడెక్కింది, నెక్స్ట్ ఆయిల్ పోసుకుందాం. నేను ఆయిల్ చాలా తక్కువ వాడతానండి, ఇదిగోండి ఇంతే, ఒక one tablespoon of oil వేసుకున్నాను. ఆయిల్ వేడయింది. ఇప్పుడు నెక్స్ట్ జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. ఓకే అండి, ఇది తాలింపు కాగానే దీన్ని వెంటనే ఇందులో వేసేయాలి. దీన్ని ఇలా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ. నెక్స్ట్ కీమా కంప్లీట్ చేసేద్దాం. ఓకే, సిద్దిపేట స్పెషాలిటీ ఏంటంటే లాస్ట్కి మనం మటన్ కీమా అయిపోయే టైంకి కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఎల్లిపాయలు గరం మసాలా వేసి దంచుకున్నాం కొంచెం. ఇదే మెయిన్ అండి మనకి మసాలా మంచి టేస్ట్ టెక్స్చర్ రావాలనంటే ఫస్ట్ ఇది కొద్దిగా దంచేసుకొని కావాల్సినంత గరం మసాలా కూడా వేసుకొని కొద్దిగా దంచుకుందాం. మసాలా వేసేటప్పుడు ఇలా ఎల్లిపాయలు వేసి మసాలా రెండు కలిపి దంచితే మా మామయ్యకి చాలా ఇష్టం ఉంటుండేనండి. మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంటుంది అని చెప్పేసి టేస్ట్ బాగుంటుందని ఇలానే చేపించుకుంటుండే మా మామయ్య ఎప్పుడైనా. దీన్ని ఇప్పుడు ఇలాగే డైరెక్ట్ వేసేసుకుందాం.
Oh yeah.
చూసారు కదండి, ఆయిల్ అంతా మంచి పైనకు వచ్చేసింది. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది అన్నట్టే. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుంటే మన కీమా మటన్ రెడీ అయిపోతుందండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, చాలా బాగుంది. ఇంకొక టూ మినిట్స్ ఇలా మూత పెట్టి పెట్టేసుకుందామండి. ఓకే అండి, కీమా రెడీ అయిపోయింది, చూసేద్దాం. ఓకే అండి, కర్రీ అండ్ పచ్చిపులుసు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మా హస్బెండ్కి వడ్డిచ్చేసి ఎలా ఉందో టేస్ట్ అడిగేద్దాం పదండి.
పెట్టు పెట్టు.
ఏమండి, వాళ్ళు ఏం చేశాను తెలుసా, mutton keema and pachipulusu taste చూసి ఎలా ఉందో చెప్పండి.
మ్మ్. wow, super. అంటే కీమా అనగానే ఊరిళ్ళు వచ్చేస్తూనే ఉన్నాయి. మన తెలంగాణ వంటలలో కీమా పచ్చిపులుసు అంటే అది ఒక ఎక్స్ట్రాడినరీ.
అవును,
కీమా చాలా బాగుందండి, చూడడానికైతే చాలా లుక్ చాలా బాగుంది.
బాగుందా?
మ్మ్.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
అదే స్మెల్ బాగా వస్తుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి.
आय हाय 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 आय हाय हाय हाय।
బా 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 మాటలు లేవండి, అంతే తినే లాగించేయాల్సిందే ఇప్పుడు. ఇంకా నేనేం మాట్లాడను. చలో,
ఎరగొట్టేశారు సార్.
ఈ కీమాతో పాటు పచ్చిపులుసు కలుపుకోవాలండి. ఆహా, ఏ పచ్చిపులుసు అయ్యి కమాన్, ఫాస్ట్ ఫాస్ట్.
ఇది డిఫరెంట్గా చేసినాను.
బా,
అబ్బా సూపర్.
మేము బ్యాచిలర్లో ఉన్నప్పుడు వండుకొని తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది నాకు ఈరోజు. చాలా బాగుంది పచ్చి పులుసు, చాలా చాలా బాగుంది.
ఎందుకు మీరు అందరు బ్యాచిలర్స్ ఇంత బాగా చేసుకుంటుండేనా వంట మరి?
ఇది ఇండియన్ టానిక్ అండి. ఇండియన్ బ్యాచిలర్ కర్రీ అని అంటే పచ్చి పులుసే,
అంతేనా? ఎగ్ కర్రీ పచ్చిపులుసా?
ఎగ్ ఎగ్ కర్రీ పచ్చి పులుసు అంతే.
ఆ రోజులు గుర్తొచ్చినాయి ఇప్పుడు ఇది తినగానే.
ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. Thank you, చాలా బాగుంది.
ఓకే అండి, కర్రీ అండ్ పచ్చిపులుసు బాగా నచ్చేసిందంట మా ఆయనకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసేద్దాం. బాయ్.
బాయ్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.